జలకో జులకో అన్నాడు, ఏదో ఓ లీక్ ఇచ్చిండు జులక్ అని. రేవంత్ రెడ్డి మేము ఢిల్లీ మీటింగ్ పోతలేడు, అది ఏదో గోదావరి బనకచర్ల ఎజెండాలో ఉంటే ఒప్పుకునేదే లేదు, మీటింగ్కే పోతలేడు, మీటింగ్ రేవంత్ రెడ్డి బైకాట్ చేసిండని పెద్ద లీక్ ఇచ్చారు సీఎం ఆఫీస్కి.
చెప్పడానికి ఎజెండాలో
సరే మామూలు బాస్ సోయికి వచ్చిండ్రా మంచిగా అని నేను అనుకున్నా, పర్వాలేదులే కనీసం నిద్ర లేచిండేమో అనుకున్నా. కానీ నిద్ర లేవలేదు, నిద్ర లేచినట్టు నటించింది. పోనని మధ్యాహ్నం చెప్పిండు, తెల్లారితే మీటింగు, రాత్రి 10 గంటలకు విమానం ఎక్కింది. అరే మధ్యాహ్నం పోనన్నాడు, పొద్దుకి విమానం ఎక్కి ఢిల్లీ చేరింది. ఎందుకు చేరిండు ఢిల్లీకి? మరి సాయంత్రం పూట ఏం జరిగింది? చంద్రబాబు నాయుడు చెవులు ఏం చెప్పిండు? కాంట్రాక్టుల్లో వాటా ఇస్తా అన్నాడా? లేదు బ్లాక్మెయిల్ చేసిండా? మరి ఎందుకు మధ్యాహ్నం పోనన్నాడు పొద్దుకి విమానం ఎక్కి ఢిల్లీకి ఎందుకు పోయిండు? తెల్లారి మీటింగ్లో ఎందుకు పాల్గొన్నాడు? ఇది $1 మిలియన్ క్వశ్చన్. మీటింగ్ పోతే పోయిండు, మీటింగ్ పోయి బయటకు వచ్చినాక అదేదో లీలా ప్యాలెస్ అని ఢిల్లీలో ఒక 7 స్టార్ హోటల్ ఉంటుంది. మన ktr గారు మొన్న రేవంత్ రెడ్డి బహిరంగ చర్చకు సిద్ధమంటే రాబోయ్ అని 2 రోజుల టైం ఇచ్చిండు ktr. ప్రెస్ క్లబ్ పోయిండు సోమాజిగూడకు. వచ్చిండా? మొఖం లేక రాలే. పైగా ఏమన్నాడు? ఏ నేను క్లబ్లకు పబ్లకు రాను అన్నాడు. అది క్లబ్బా? అది ప్రెస్ క్లబ్. మరి ఢిల్లీలో ఏం చేసిండు? గోదావరి బనకచర్ల మీటింగ్ కాగానే లీలా ప్యాలెస్ అనే ఒక 7 star hotel, costliest hotel in Delhi, అందులో పోయి ప్రెస్ మీట్ పెట్టిండు. ఆ ప్రెస్ మీట్లో ఏం మాట్లాడతాడంటే ఒక విలేకరి ప్రశ్న అడిగిండు, అరే గోదావరి బనకచర్ల మీద మీరు వ్యతిరేకించిండ్రా అని ఒక విలేకరి రేవంత్ రెడ్డిని ప్రశ్న అడిగిండు. అడుగుతా అంటాడు, అసలు ఎజెండాలో ఉంటే కదా నేను వ్యతిరేకించేది, వాడు కడతానంటే కదా నేను వద్దనేది, గోదావరి బనకచర్ల ఎజెండాలే లేదు అన్నాడు. మరి లేదని రేవంత్ రెడ్డి అన్నాడు. మీటింగ్ అయిపోయి బయటకు రాగానే ఆంధ్రప్రదేశ్ నీళ్ల మంత్రి నిమ్మల రమానాయుడు ఏమంటాడంటే, గోదావరి బనకచర్ల మీద ఒప్పుకున్నాడు, కమిటీ వేసినాం, ఆ కమిటీ నెల లోపల రిపోర్ట్ ఇస్తుందని ఆంధ్రప్రదేశ్ మంత్రి నిమ్మల రమానాయుడు అంటాడు. అసలు ఎజెండాలే లేదు, చర్చనే జరగలేదు అని రేవంత్ అంటాడు. చర్చ జరిగింది, నీళ్ళు ఎట్లా పంచుకోవాలనో కమిటీ వేసిండ్రు, నెల లోపల జరుగుతుందని నిమ్మల రమానాయుడు అంటాడు. రెండు ఈ ప్రూఫ్. మూడవది, అది ఫస్ట్ ఇది చూడండి, దీని తర్వాత మూడో ప్రూఫ్ చూపిస్తా. ఎస్,
వాళ్ళు బనకచర్ల ఉపాదననే చర్చకు రానప్పుడు ఆపమనే చర్చనే రాదు. వాళ్ళు బనకచర్ల గోదావరి బనకచర్ల వాళ్ళు కడతామని అడిగితే కదా మేము ఆపమని చెప్పడానికి. ఎజెండాలో వాళ్ళు కడతామన్న ప్రతిపాదననే చర్చకు రానప్పుడు ఆపమనే చర్చనే రాదు.
మరి మెయిన్గా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి
ఏమైంది బాబు, నెట్ వీక్ ఉందా? అడ్డం ఉన్నారా మనోళ్ళు? కానీ కానీ
పోలవరం బనకచర్ల ప్రాజెక్టు అంశం మీద ఏదైతే
ఏమైందిరా బిడ్డ, వీడియో సిగ్నల్ వీక్ ఉందా?
మరి మెయిన్గా ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుంచి పోలవరం బనకచర్ల ప్రాజెక్టు అంశం మీద ఏదైతే ఆంధ్రప్రదేశ్ ఇచ్చినటువంటి అంశం మీద, అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం కృష్ణా గోదావరికి సంబంధించి.
సరే, ఈ వీడియో మీ అందరి మొబైల్స్లో వేసేస్తాము. అందులో క్లియర్గా ఆయన ఏం చెప్తారంటే, గోదావరి బనకచర్ల ప్రాజెక్టు మీద చర్చ జరిగింది, ఇతర ప్రాజెక్టుల మీద చర్చ జరిగింది, సోమవారం వరకు కమిటీ చేస్తాం, నెల లోపల ఆ కమిటీ రిపోర్ట్ ఇస్తుంది అనేటువంటి విషయాన్ని ఆంధ్రప్రదేశ్ మంత్రి మొత్తం మన రేవంత్ రెడ్డి యొక్క నిజ స్వరూపాన్ని బయట పెట్టేసింది. అది ఎక్కడో చెప్పలే, మీటింగ్ అయ్యి బయటకు రాగానే గేట్ కాడనే చెప్పిండు ఆయన. నెక్స్ట్, ఇది సెట్ చేసుకోవాలి రా, సిగ్నల్ రాకపోవడం ఏం జరుగు. నెక్స్ట్, మరొక 2 ప్రూఫ్స్. ఇది ఎజెండా, దీన్ని కొంచెం పెద్ద చేయి, ఇది లెఫ్ట్ ఎజెండా పెద్ద, కొంచెం కిందికను, ఇంకొద్దిగా చిన్నగా చేయి, ఇంకొంచెం కిందికి తీసుకో, ఇంకా చిన్నగా చేయి, ఇంకా చిన్నగా చేయి, పైన పైకి కనబడేటట్టు పెట్టరా బిడ్డ, ఇంకా చిన్నగా చేయి, పైన పైకి కనబడేటట్టు పెట్టరా బిడ్డ, ఇది కనబడతలేదు, ఇంకా కిందికని కొద్దిగా. Right. Agenda points for the meeting of Honorable CM of AP and Telangana with Honorable MOJS, అంటే Ministry of Jalashakti, MOJS, on 16 July 2025, 2:30 PM, first floor, Shramshakti Bhavan, Rafi Marg, New Delhi. Agenda points submitted by Andhra Pradesh. అంటే agenda number 1, Godavari Banakacherla link project ఉందా లేదా? ఎజెండాలో ఉందా లేదా? రేవంత్ రెడ్డి ఏమన్నాడు? ఎజెండాలో లేకపోతే అసలు మాట్లాడేది ఎక్కడిది, వాడు అడగండి నేను ఆత్మనుడు ఎక్కడిది అన్నాడా? అతనేమో మంత్రి ఏమో ఒప్పుకున్నాడు, కమిటీ చేసినామని నిమ్మల రమానాయుడు చెప్పిండు. ఇదేమో ఎజెండా కాపీ ఇది. Number 2. Next number 3, All India Radio. Radio అనేది ఎవరి కింద ఉంటుంది? ఆల్ ఇండియా రేడియో కేంద్ర ప్రభుత్వం కింద ఉంటుంది. ఆ రోజు వార్తల్లో ఆల్ ఇండియా రేడియో ఏం చెప్పిందో విందాం.
కేంద్ర ప్రభుత్వం కింద ఉంటుంది. ఆ రోజు వార్తల్లో ఆల్ ఇండియా రేడియో ఏం చెప్పిందో విందాం.
Akashvani presents Morning News. The centre has decided to constitute a high-level technical committee to examine concerns around the Polavaram Bankacherla link project and other pending interstate water issues between Telangana and Andhra Pradesh. The move follows a high-level meeting chaired by Union Jal Shakti Minister C.R. Patil with both Chief Ministers N. Chandrababu Naidu of Andhra Pradesh and A. Revanth Reddy of Telangana in New Delhi yesterday.
కొద్దిగా వెనకకి తెచ్చి మళ్ళీ పెట్టు, ఇంకా వెనకకి starting నుంచి, starting మంచిగా వినండి.
N. Chandrababu Naidu around the Polavaram around
ఫస్ట్లోనే decided to
Akashvani presents Morning News. The centre has decided to constitute a high-level technical committee to examine concerns around the
ఏమైందిరా బిడ్డ?
Polavaram Bankacherla link project and other pending interstate water issues between Telangana and Andhra Pradesh. The move follows a high-level meeting chaired by Union Jal Shakti water issues between Telangana and Andhra Pradesh.
సరే, okay. అసలు దగ్గర
The move follows a high-level meeting chaired by Union Jal Shakti.
సరే, okay. అసలు దగ్గర మీది మ్యూట్ అవుతుంది. మీరు కరెక్ట్ పెట్టు, మళ్ళీ పెట్టగలుగుతావా చెప్పాలా నేను? Government of India decided.
The decided to constitute a high-level technical committee to examine concerns around the Polavaram Bankacherla link project and other pending interstate water issues.
So All India Radio న్యూస్లో కూడా ఎంత స్పష్టంగా చెప్పిందంటే government of India has constituted.
State water issues.
So All India Radio న్యూస్లో కూడా ఎంత స్పష్టంగా చెప్పిందంటే government of India has constituted a high level committee to look into the technical issues for construction of Godavari Banakacherla project and other projects. అంటే ఒకవైపు ఆంధ్రప్రదేశ్ మంత్రి వచ్చి చెప్పిండు గోదావరి బనకచర్ల మీద కమిటీ వేసిండ్రు అని. ఆల్ ఇండియా రేడియో న్యూస్లో చెప్పింది రెండవ వైపు, మూడవ వైపు ఎజెండాలో ఉంది, నాలుగో వైపు తెల్లారి ఆంధ్రప్రదేశ్ ఎడిషన్లో ఏ పేపర్ చూసినా ఆంధ్రజ్యోతి చూసినా, ఈనాడు చూసినా, ఏ పేపర్ చూసినా గోదావరి బనకచర్లపై కమిటీ అని పతాక శీర్షికన ఆంధ్రప్రదేశ్లో అన్ని పత్రికలు రాసినాయి. కానీ రేవంత్ రెడ్డి ఏం బుకాయిస్తాడు? ఏ కమిటీ ఏలే, కమిటీ ఏలే, వాళ్ళు అడుగుతే కదా నేను వ్యతిరేకించేది అన్నాడు. అంటే ఎంత పచ్చి అబద్ధాలు మాట్లాడుతుండో, ఇవాళ లోపల ఏ రకంగా కుమ్మక్కై తెలంగాణ ప్రయోజనాలను రేవంత్ రెడ్డి దెబ్బ కొడుతుండో కూడా మీరు అర్థం చేసుకోవాలి. నెక్స్ట్, తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ పాయింట్, అసలు కేంద్ర ప్రభుత్వం ఈ మీటింగ్ ఎందుకు పెట్టింది? ముందు ఏ ప్రాజెక్ట్ అన్న కట్టాలంటే 4 ఏజెన్సీలు ఉంటాయి కేంద్రంలో. దీనికి సంబంధించి GRMB, it's a constitutional body. ఇది కట్టడానికి వీల్లేదు, దీనికి నీటి కేటాయింపులు లేవు అని జిఆర్ఎంబికి డిపిఆర్ పంపితే ఆంధ్రప్రదేశ్కు డిపిఆర్ రిటర్న్ కొట్టింది. No permission we cannot give అని చెప్పింది GRMB. Second, central water commission, అసలు నీళ్లే లేవు, నీళ్ళ లెక్క తెలియనప్పుడు నువ్వు ఈ ప్రాజెక్ట్ ఎట్లా కట్టావు, కట్టడానికి వీల్లేదు అని సెంట్రల్ వాటర్ కమిషన్ ఈ డిపిఆర్ను తిప్పి పంపింది. థర్డ్, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ, వాళ్ళు కూడా అసలు పోలవరంకే అనుమతి ఉన్నది, పోలవరం నుంచి ఒక్క చుక్క నీళ్లు తీసుకున్నా ఈ ప్రాజెక్టులో ఒక్క మార్పు తెచ్చినా మొత్తం పోలవరంకు మళ్ళీ అనుమతి తేవాలి బిడ్డ, ఇది మేము ఒప్పుకోము అని రిటర్న్ కొట్టేసిండ్రు. Fourth, environment and forest department, వాళ్ళు కూడా ఈ ప్రాజెక్టుకు అనుమతులు లేవు, నీళ్లే లేవు, నీళ్లు లేనప్పుడు మేము అనుమతులు ఇవ్వము అని ministry of environment and forest Delhi వాళ్ళు కూడా రిటర్న్ కొట్టింది. 4 కేంద్ర ప్రభుత్వ సంస్థలు ఈ ప్రాజెక్టు కట్టడానికి వీల్లేదు అని చెప్పిన తర్వాత అసలు కేంద్ర ప్రభుత్వం మీటింగ్ ఎట్లా పెడుతుంది? దానికి సిగ్గు లేకుండా ఈ రేవంత్ రెడ్డి ఎట్లా పోతాడు? Your own agencies, your own central government organisations like Polavaram Project Authority, GRMB, Central Water Commission, Ministry of Environment, when they are opposing the project, how central government will keep the meeting on this topic? ముందు నీ సంస్థనే వ్యతిరేకిస్తే, నీ సంస్థలు వ్యతిరేకించిన తర్వాత మళ్ళీ దీని మీద మీటింగ్ పెట్టడం అంటేనే ఇది ఒక కుట్ర. దీని వెనుక చంద్రబాబు నాయుడు కుట్ర ఉన్నది. ఆ కుట్రలో రేవంత్ రెడ్డి ఒక పావుగా మారి తెలంగాణకు అన్యాయం చేస్తున్నాడు. ఆ కుట్రను ఇవాళ మనం ఎదుర్కోవాలి, ఆ కుట్రలను ఛేదించాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం మెడలు తల వంచినా తెలంగాణ ప్రజలు తిరగబడి తెలంగాణ హక్కులను కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. ఈ ఇంపార్టెంట్ పాయింట్ మీరు మాట్లాడేటప్పుడు స్పీచ్లో కాలేజీలో పోయినప్పుడు గోదావరి బనకచర్లను మనమే వ్యతిరేకించలే, కేంద్ర ప్రభుత్వ సంస్థలైన గోదావరి రివర్ మేనేజ్మెంట్ బోర్డు వ్యతిరేకించింది, పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వ్యతిరేకించింది, సెంట్రల్ వాటర్ కమిషన్ వ్యతిరేకించింది, ఎన్విరాన్మెంట్ అండ్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వ్యతిరేకించింది. వాళ్ళు ఎందుకు వ్యతిరేకించిందంటే నీళ్లు లేవు, హక్కు లేదు, తెలంగాణ ఒప్పుకోలేదు, ఇది కట్టడానికి వీల్లేదు అని చెప్పింది. అంత స్పష్టంగా కేంద్ర ప్రభుత్వం మీటింగ్ పెట్టుడెట్లా? ఈ ముఖ్యమంత్రి తల ఊపుకుంటూ పోయి ఆ కమిటీకి ఒప్పుకోవడమే ఈ కుట్ర, తెలంగాణకు అన్యాయం. ఇది మనం గట్టిగా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నెక్స్ట్. సరే, ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్, ఇది మనోళ్ళు చదువుకుంటారులే. మన డిమాండ్స్ ఏంటి? మీరు మాట్లాడేటప్పుడు, ప్రజల దగ్గరికి పోయినప్పుడు, విద్యార్థుల దగ్గర పోయినప్పుడు గోదావరి బనకచర్ల మీద మన డిమాండ్స్ ఏంటి? మొదలే చెప్పాను, 1 2 3 1 AB. First వ్యతిరేకించిన ప్రాజెక్టులన్నీ ఉపసంహరించుకో. సెకండ్ 968 ఒప్పుకో. Then point number 2, అసలు ఎన్ని నీళ్లు ఉన్నాయో ఫస్ట్ వ్యతిరేకించిన ప్రాజెక్టులన్నీ ఉపసంహరించుకో. సెకండ్ 968 ఒప్పుకో. Then point number 2, అసలు ఎన్ని నీళ్లు ఉన్నాయో లెక్క తెలుసు, దాంట్లో మా వాటా తెలుసు. థర్డ్, కృష్ణా గోదావరి ట్రిబ్యునల్ అవార్డు ప్రకారంగా గోదావరి నీళ్లను కృష్ణా నది పరివాహకానికి మార్చితే మనకు రావాల్సిన 157.5 టీఎంసీలకు ఒప్పుకో. నంబర్ 3. నంబర్ 4, అసెంబ్లీ పెట్టు, దీని మీద చర్చించు, ఈ ప్రాజెక్టును మేము వ్యతిరేకిస్తున్నామని ఏకగ్రీవ తీర్మానం చేసి ఢిల్లీకి పంపు రేవంత్ రెడ్డి అని చెప్పినాం. నంబర్ 5, అఖిల పక్షాన్ని ఢిల్లీకి తీసుకుపో. నీకు మాట్లాడడానికి భయం అయితే, నువ్వు చంద్రబాబు ముంగట మాట్లాడడానికి ధైర్యం చాలకపోతే అఖిల పక్షాన్ని ఢిల్లీ తీసుకుపో. మేం చెప్తాం ప్రధానమంత్రికి, మేం చెప్తాం కేంద్ర ప్రభుత్వానికి గట్టిగా ఎందుకు వ్యతిరేకించాలో, తెలంగాణకు ఎందుకు నష్టం జరుగుతుందో మేం చెప్తాం, అఖిల పక్షాన్ని ఢిల్లీ తీసుకుపో. ఇట్లాంటి డిమాండ్స్ మనం పెట్టడం జరిగింది. Next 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 right, చిన్నది. So this is Godavari Banakacherla. I think I'm clear. మళ్ళీ చెప్పాలా, బోర్ అవుతుందా? షార్ట్గా కాళేశ్వరం గురించి చిన్నగా చెప్తా, జస్ట్ 5-10 మినిట్స్లో ముగిస్తా. ఓవరాల్గా 10-15 నిమిషాల్లో నా ఉపన్యాసం ముగిస్తా. మీకు ఆకలి అవుతుంది నాకు తెలుసు, అయినా ఒక్కరు లేవలేదు, I'm happy. లేస్తే నా స్పీచ్ బాగాలేనట్టు, లేకపోతే నేను బాగా చెప్తున్నట్టు, అది నాది నాకే టెస్ట్.